మీరు మాట్లాడండి. అంతే తప్పితే వచ్చింది ఎవరు చెప్తుంది నువ్వు చేసినావా అనంటే తను అధికారంలో ఉన్నప్పుడు, తను ఫీల్డ్లో ఉన్నప్పుడు అసలు మీరు ఎవరు అధికారంలోనే లేరు. ఈవెన్ నువ్వు అసలు కార్పొరేటర్ కూడా కాదు, తను ఎంపీ కూడా కాదు, అసలు మీరు ఎవరు ఫీల్డ్లోనే లేరు, రాజకీయంలోనే లేరు. తర్వాత వచ్చిన వాళ్ళు మీరంతా కూడా. మరి తను చేసుకున్నది తను చెప్పుకోవడానికి ఏంది, చెయ్యని వాళ్ళు కూడా చేసినామని చెప్పుకుంటున్న రోజులు ఇవి. తనైతే స్వయంగా కష్టపడ్డప్పుడు చెప్పుకోవద్దని మీరు ఎలా అంటారు, ఎట్లా మాట్లాడిందని మీరు ఎలా నిలదీస్తారు? ఇలా హండ్రెడ్ పర్సెంట్ నిజ నిజాలు ఉన్నాయి కాబట్టే తనంత ధైర్యంగా వచ్చింది. తను ఎవరెవరితో అప్పుడు కలిసి చేసిందో ప్రశాంత్ రెడ్డి గారు, బాజిరెడ్డి గారు వాళ్ళందరినీ కూడా కూర్చుండబెట్టుకొని తనంత ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టింది, న్యాయంగా మాట్లాడింది. అది మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సిన పాయింట్. ప్రెస్ మీట్ అంటే నువ్వు సుతిలి ఇచ్చినావా, నువ్వు బ్యాగులు ఇచ్చినావా అడగడం కాదు. అసలు ఏంటి పాయింట్ అనేది నీకు అర్థమై ఉంటే అసలు ప్రెస్ మీటే పెట్టకపోయేవాళ్ళు మీరు. తను న్యాయబద్ధంగా చేసింది కాబట్టే తను ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఎంపీ అయిన తర్వాత అప్పుడున్నటువంటి రైతన్నలకు అందరినీ మాట్లాడి పసుపు బోర్డు మనకి ఎంత అవసరమో తెలుసుకుంది కాబట్టే తను ఎంపీ అయిన నెలకే ప్రతి ఒక్కరికి కూడా తిరగడం జరిగింది. ఇగో ఇందులో మొత్తం ఇరవై పాయింట్లు ఉన్నాయి. ఎక్కడెక్కడ వెళ్ళింది, ఎక్కడెక్కడ తిరిగింది, ఎవరెవరితో మాట్లాడింది, మరి ప్రైమ్ మినిస్టర్ గారు ఏమన్నారు, ఆ ఐదుగురు ముఖ్యమంత్రులు ఏమన్నారు, వాళ్ళతో ఎక్కడెక్కడ లెటర్స్ రాసింది, అన్నీ కూడా సాక్ష్యాలతో సహా మనం చూడడం జరిగింది. అవన్నీ కూడా తప్పులు కాదు కదా, మొత్తము టైమింగ్స్తో సహా డేట్స్తో సహా ఇందులో ఉన్నాయి. మరి దాన్ని చేసింది కృషి అన్నారా? అసలు పసుపు బోర్డు అవసరమా లేదా, అసలు ఇక్కడ ఎంతవరకు పసుపు పండుతుంది, అసలు ఏ రకాలు మన దగ్గర తెలంగాణలో మన అంకాపూర్లో పండుతుంది, మన వారి మన నిజామాబాద్లో పెట్టడానికి ఏంటి మన దగ్గర ఉన్న స్కోపు, అవన్నీ కూడా ఫస్ట్ వాళ్ళ వరకు అవగాహన చేరవేసిందే కవితక్క. అవునా కదా? ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకొని తీరాల్సినటువంటి విషయం. అప్పుడు అంతకుముందు అరవింద్ లేరు చెప్పడానికి, ఎంపీ గారు ఎవరు లేకుండ్రి. పసుపు బోర్డు గురించి అక్కడ వరకు తీసుకెళ్లిన గొప్పతనం కృషి ఏదైనా ఉందంటే అది హండ్రెడ్ పర్సెంట్ కవితక్క గారిదే. తను ఇక్కడ నుంచి మొత్తం రీసెర్చ్ చేసి ప్రతి ఒక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ రకం పండుతుంది, ఏ రకం పండదు, ఈ రకం పండితే మనకి ఎంత లాభం వస్తుంది, బయట నుంచి ఎంత ఎగుమతి చేసుకుంటున్నాం, మన నుంచి ఎగుమతి చేయడానికి మనకి ఎంతవరకు స్కోప్ ఉంది, బయట నుంచి దిగుమతి మనకి ఎంతవరకు అవసరమా అనవసరమా, మనకు మద్దతు ధర ఎంత వస్తుంది, ముందు ముందు ఎంత రావాలి, ప్రతి ఒక్క దాని మీద రీసెర్చ్ చేసింది కాబట్టి మరి అదంతా స్కోప్ ఉన్నప్పుడు మన దగ్గర పరిశ్రమలు రావడానికి ఇంత మంచి ల్యాండ్స్ ఉన్నాయి, మన దగ్గర ఇంత స్కోప్ ఉంది, స్పైస్ పార్క్ పెట్టడానికి ఇంత స్కోప్ ఉంది. తప్పకుండా దీనివల్ల మన తెలంగాణకి అలాగే ముఖ్యంగా మన నిజామాబాద్కి చాలా ఆర్థికంగా మనం బలంగా నిలదొక్కునే అవకాశం ఉందని చెప్పేసి అక్క ఆ రోజు అవన్నీ అవగాహన కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళి వాళ్ళందరికీ కూడా దీని గురించి చర్చించి వీళ్ళందరికీ అవగాహన చేసిన తర్వాతనే అప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడి వరకు రావడం జరిగింది. అరవింద్ గారు ఏం చేశారు, తను ఏమంటది, అరవింద్ గారు కూడా తిరిగి మీకు చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకోరు? చెప్పుకోమనండి. ఇగో నేను పలానా దగ్గర పోయినా పలానా దగ్గర పోయినా నేను చేసిన ఐదు రోజులల్లా పసుపు బోర్డు తెస్తా అని చెప్పి రాసిచ్చిన మనిషి ఐదు సంవత్సరాలకైతే కూడా ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి ఇది ఒక స్టంట్ చేస్తున్నారు తప్పితే దాంట్లో ఎంతవరకు నిజం ఉందో మాకు ఇప్పటివరకు కూడా నమ్మబుద్ధి అవుతలేదు. ఎందుకనంటే నిజంగానే పసుపు బోర్డు వాళ్ళు డిక్లేర్ చేశారు, వర్చువల్గా ఇనాగ్రేషన్ చేయాల్సిన అవసరం లేకుండే ఒక రూమ్లో కూర్చొని. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ప్రజాప్రతినిధులు లేరా, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళు లేరా, వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళాల్సినటువంటి అవకాశం అది అవసరం లేదా వాళ్ళకి ఎంపీ గారికి? వాళ్ళు మాత్రం అవన్నీ కూడా చెప్పండి మా. మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్ మీట్ పెట్టి కవితక్క అట్లా అన్నదంట, వీళ్ళు ఇట్లా అన్నారంట అనేది కాదు మీరు చెప్పాల్సింది. కవితక్క ఏదైతే తన కృషి ఏదైతే చేసిందో, ఎట్లయితే చెప్పిందో, ఇవన్నీ కూడా చూపించుకుంటూ ఏదైతే మాట్లాడిందో మీరు కూడా అలా ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ కూడా చూపించండి, ఇవన్నీ కూడా మాట్లాడండి. అప్పుడు కూడా ప్రజలు నమ్ముతారు. మళ్ళొకసారి మంచి ప్రోగ్రాం పెట్టండి, పెద్దగా అందరినీ ప్రజాప్రతినిధులు పిలిపియండి, పెద్దగా వర్చువల్గా కాదు అందరితో కొబ్బరికాయలు కొట్టియండి. అసలు పసుపు కూడా ఏడ పెడుతున్నారు, ఏడుంది మీకు జాగా, ఎక్కడుంది, ఎంత ఫండ్ తీసుకొచ్చినావు, ఏంటి అదంతా అసలు లెక్క పత్రం అంతా కూడా చూపించిన రోజే అది మేము నమ్ముతాం. ఖబర్దార్ ఇంకొకసారి కవితక్క జోలికి రావడం కానీ, ఇట్లాంటి వక్రీకరించి మాట్లాడడం కానీ, ఇట్లాంటి అన్ని చీప్ మెంటాలిటీ మాటలు కానీ మాట్లాడడం మాత్రం కాదు. అరవింద్ గారు తల్లిచాటు బిడ్డ అని చెప్పింది కానీ వేరే విషయం మాట్లాడలేదు. నువ్వు మాట్లాడతావు మీ నాయన, మీ నాయన నీకున్నారమ్మా అమ్మ నాయనలు అందరికీ ఉన్నారు, మీ నాయన అని కాదు మాజీ ముఖ్యమంత్రి అని మాట్లాడండి. ఏ గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం తెలియదా? వెల్ ఎడ్యుకేటెడ్స్ కదా మీరు, మీకు బాగా తెలుసు కదా అన్నీ. మరి ఇదేనా పద్ధతి, ఇదేనా మీరు నేర్చుకున్న సంస్కారం? ఖబర్దార్ ఇలాంటి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడారనుకోండి, మేము అంతకన్నా ఎక్కువ తెగించి మాట్లాడతాం. మేము సభ్యతా సంస్కారం గలవాళ్ళం. మాకు అక్కైనా మా ముఖ్యమంత్రి గారైనా మా అన్నగారైనా ఎవరైనా కూడా మాకు మంచిగానే మాట్లాడాలని చెప్పిండ్రు తప్పితే మీలాగా మాట్లాడాలనుకుంటే అందరూ కూడా మాట్లాడతాం మేము, మాకే నోరు తక్కువ కాదుడా. ఇంకోసారి మాత్రం ఇట్లాంటి అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి జైలుకి వెళ్ళింది, ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, ఇట్లాంటి పిచ్చేశాలు మాత్రం మీరు వేయద్దు. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉన్నది మా అక్క, మీరు ఎక్కడికన్నా రమ్మనండి. ఇవన్నీ కూడా లేకపోతే అప్పటి నుంచి కూడా ఈవెన్ కేటీఆర్ అన్న కానీ మన కవితక్క గారు కూడా కానీ అంత బాగా మాట్లాడేటువంటి క్యాండిడేట్స్ మీ పొలిటికల్లోనే ఎవరైనా ఉన్నారంటే తీసుకురండి, డిబేట్కి కూర్చుందాం, ఎవరేం మాట్లాడతారో చూస్తాం. అసలు వాళ్ళ లాంటి ఫ్లూయెంట్ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఏదైనా సబ్జెక్ట్ మీద వాళ్ళకున్నంత అవగాహన కానీ ఏ రాజకీయ నాయకుడికి లేదు. దాన్ని మేము ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాం, కవితకైనా సరే కేటీఆర్ అన్న గారు అయినా సరే. ప్రతి ఒక్కరు అంటారు ఇప్పటికీ కూడా IT minister అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా కేటీఆర్ అన్న గారిని అందరు గుర్తుపెట్టుకుంటారు. అది విధంగా కవితక్కను వేరే వాళ్ళ ఫోటోలకు మార్ఫింగ్ చేసి ఆ విధంగా కూడా చేయడం న్యాయం కాదు అది. ఆ? మేమందరం పోలీసులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, ఇది సైబర్ నేరంగా నేను భావించి మీరు తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఆ పోలీస్ యంత్రాంగం యంత్రాంగానికి కూడా నేను ఆ, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే అనేది ఫోటో.